అరుణాచలం మోక్ష మార్గం దగ్గర కిటకిటలాడుతున్న భక్తులు చూడండి ఎలా వస్తున్నారు.
నేను పెట్టకుండా నా ఫోన్ తీసేశారు అన్నాడు. తీసి ఉండేలో పెట్టేస్తారు. అక్కడ పెద్ద చెప్పి ఎందుకు తీసి పెట్టేస్తారు? కానీ నా లోపల వీడియో తీసుకుంటుంది, అందుకే పెట్టేస్తారు. తప్పు నాది కాదు కదా.
మీరందరూ పక్కకు రండి, ఆడ మీరందరూ అడ్డం.
చూడండి, మోక్ష మార్గం అంతా కూడా భక్తులందరూ కూడా ఆ మోక్ష మార్గం నుంచి వస్తున్నారు బయటికి. ఇలా వెళ్తూ వెళ్తూ ఇంకా వెనకాల చాలా మంది ఉన్నారు. అందరూ భక్తులు అందరూ కూడా చాలా జనం, చాలా క్రౌడ్ ఉంది ఇక్కడ.
అట్లా పాత మనసు లోపల
చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఆ మోక్ష మార్గం ద్వారా కూడా రావడం జరుగుతుంది. చాలా కష్టం, చాలా చిన్న ప్లేస్ ఉంటది, కానీ వస్తున్నారు భక్తులందరూ కూడా.
ఊరుకున్న వాళ్ళు ఊరుకున్నారు. ఎవరు అమ్మ తీయకూడదని లోపల పోయి అబ్బో, అబ్బో, అయ్యో, అయ్యో, అయ్యో. ఎవరు నవ్వుతున్నారో ఒక మాట చెప్పలేదు. అమ్మా, అప్ప అన్నాడు, ఫోటో తీసుకోవాలి. ఎవరు చెప్పలేదు. ఒక్క జనం చెప్తారు.
మనోళ్ళు వస్తున్నారా?
లోపల లావు ఉన్న మనుషులు.